అలా పరమేశ్వరుడు కూడా లీల చేస్తాడు. అందుకని ఆయన రక్షకత్వం వహిస్తాడు. రక్షకత్వం వహించడం అనేటటువంటి దానిలో ప్రధానమైనటువంటి కర్తవ్యం ఎవరిది అంటే విష్ణువుది. అందుకే గజేంద్ర మోక్షణంలో ఎవరి పేరు పెట్టి పిలవకపోయినా ఎవరు పరిగెత్తుకొచ్చారంటే విష్ణువు పరిగెత్తుకొచ్చారు. పరిగెత్తుకొచ్చి రక్షణ చేశారు. రక్షణ విష్ణువుది కనుక దశావతారములు అని చెప్పవలసి వచ్చినప్పుడు విష్ణు అవతారములే చెప్పాలి, కాబట్టి తప్పులేదు. కాబట్టి దశావతారములు విష్ణువువి చెప్తే శివుడివి చెప్పలేదేమిటండి ఒక్కటి కూడాను అని అడగకూడదు. రక్షణకి సంబంధించినది అవతారము కిందికి వస్తూ ఉంటాడు కాబట్టి రక్షణ అన్న మాటలో మూడు లక్షణములు ఉంటాయి. నిన్ను చూడకుండా ఉండలేనన్న వాడి కోసం రావడం ఒక ఎత్తైతే, ధర్మాన్ని పాడు చేసేవాడిని చంపడానికి వస్తాడు. మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద పేచి. చాలామంది యొక్క ఉద్దేశ్యం ఎలా ఉంటుందంటే అలా చంపినప్పుడు క్రూరుడు, భక్తుణ్ణి కాపాడినప్పుడు రక్షకుడు అనుకుంటుంటారు. కాదు, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే అసలు క్రూరులైనటువంటి రాక్షసుల్ని సంహరించడం కూడా భగవంతుని యొక్క కారుణ్యమే. ఒక ఆయనకి పెద్ద కురిపేసిందండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఇక ఇది మందులకు తగ్గదాయా, దీంతో నువ్వు బాధపడలేవు, దీనివల్ల శరీరం పాడైపోతుంది, ఇది తీసేస్తాను ఈ కురుపు అన్నాడు. తీసేసేయండి డాక్టర్ గారు అన్నాడు. ఓ కత్తెట్టు కోసేశారు డాక్టర్ గారు. ఇప్పుడు డాక్టర్ గారికి కురుపు మీద కోపమా, డాక్టర్ గారికి నా మీద కోపమా? ఎందుకు కోసేశారు కురుపుని? కురుపుని కోసేయడం, దానివల్ల నేను బాధపడ్డం నా బాధని తగ్గించడానికి. కురుపుని కోసి బాధ పెట్టడం ఎందుకు అంటే నేను బతికున్నన్నాళ్ళు బాధపడకుండా ఉండడానికి, కురుపు వల్ల నా శరీరం పాడైపోకుండా ఉండడానికి, దుష్టాంగమును ఖండించి శిష్టాంగమును రక్ష చేయడంలో డాక్టర్ యొక్క కారుణ్యం ఎలా ఉంటుందో భగవంతుడు కూడా ఒరే ఇంకా వీడు ఉపాధితో ఉంటే ఇలాంటి పనులే చేస్తున్నాడు, వీడి వల్ల లోకానికి శాంతి లేదు, వీడు పాడైపోతున్నాడు, కాబట్టి విడిపించేస్తానని విడిపించేస్తాడు శరీరంలోంచి. ఆ విడిపించేయడం కూడా కారుణ్యమే తప్ప ఆయన ఏం క్రౌర్యంతో విడిపించడు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, మీకు ఏ ఇతర విశ్వాసమునందు ఆ మాట కనపడదు. మృత్యువుని దేవత అని పిలిచేటటువంటి ఏకైక విశ్వాసము సనాతన ధర్మం ఒక్కటే. మృత్యుదేవత అని పిలుస్తారు తప్ప మృత్యువుని పట్టుకుని దేవతా స్వరూపం కాదు అని అనం మనం. మృత్యుదేవత వచ్చిందండి, మృత్యుదేవత ఒడిలో ఆయన ఒరిగిపోయాడు అంటారు. మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొనకవేళ బ్రతుకవచ్చు అని ఆ శ్రీకృష్ణార్జున యుద్ధంలో. కాబట్టి మృత్యుదేవత నోటి, మృత్యుదేవత అంటాం ఎందుకని?
90 సంవత్సరాల వయసు వచ్చేసి తన మలమూత్రాలు తాను విసర్జించుకోలేకుండా మంచాన పడిపోయి ఉన్నటువంటి స్థితిలో కూడా ఇంకా ఉపాధిని పట్టుకుని వేలాడాలని అనుకుంటాడు జీవుడు. అప్పుడు మృత్యువు దేవత ఏ ఓరి పిచ్చాడా, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు, ఏం చేసుకుంటావు దాంతో? ఓ స్నానం చేస్తావా, లేచి వండుకుంటావా, అన్నం తింటావా, నీ మలమూత్రాలు నువ్వు విసర్జించుకుంటావా, నీ ఒంటి మీద బట్టుందో లేదో నీకు తెలియదు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియదు, నువ్వు తిన్నావో తెలియదు, తినలేదో తెలియదు, ఎందుకురా మంచాన పట్టి ఉండడం, వద్దు, ఈ ఉపాధిని వదిలి ఇంకొక ఉపాధిని ఇస్తాను, చక్కగా ఆ ఉపాధిలోకి వెళ్ళి మళ్ళీ జవసత్వాలతో భగవంతుణ్ణి సేవించుకో అని ఈ ఉపాధి నుంచి విడతీసేస్తుంది మృత్యుదేవత. అలా విడతీయలేదనుకోండి, ఆయన మాట అలా ఉంచండి, ఇంట్లో వాళ్ళకి ఎంత కష్టం, ఎన్నాళ్ళు చేస్తారు, ఎవరు చేస్తారు, ఇబ్బంది కాదు. ఎవరు చేసేవాళ్ళు ఉంటే చాలా అదృష్టం. అటువంటి కొడుకు కోళ్ళు దొరికితే చాలా అదృష్టవంతులే, ఎన్నేళ్ళు బతికినా. అందరికీ అలా దొరకద్దు. కాబట్టి మృత్యుదేవత శరీరము నుండి జీవుణ్ణి విడదీసేసి ఇంకో శరీరంలోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఇచ్చేస్తుంది. అందుకే సనాతన ధర్మంలో మృత్యువుకి కూడా దేవతా లక్షణమే ఇచ్చారు. అటువంటి సనాతన ధర్మంలో రక్షకత్వము అంటే విష్ణువుది కాబట్టి ఆ విష్ణువు 10 మార్లు ప్రధానంగా దిగి వచ్చినటువంటివి ఏవి ఉన్నాయో, ఏవి విన్నంత మాత్రం చేత మనకి భగవంతుని యందు భక్తి అంకురిస్తుందో అటువంటి గాథలు ఉన్నటువంటి వృత్తాంతములు 10ంటికి దశావతారములని.